అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలను పిలుస్తారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనస్సుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో ముప్పై ఒకటవ క్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలోని చెన్నై నగరానికి సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో గల singaperumal koil ప్రాంతంలో గల శ్రీ పాదాలత్రి నరసింహాలయాన్ని చూస్తాము.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయాన్ని పాదాలత్రి ఆలయము లేదా నరసింహస్వామి ఆలయము లేదా సింగపెరుమాల కోవిల్ అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలో మహావిష్ణువుని నరసింహస్వామిగా, లక్ష్మీదేవిని అహోబిలవల్లిగా పూజిస్తున్నారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయములో నరసింహస్వామి ఒక కొండలో మూడో నేత్రాన్ని కలిగి ఉగ్ర రూపంలో స్వయంభువుగా వెలిశారు. అందుకే స్వామిని శ్రీ పాదాలత్రి నరసింహుడని పిలుస్తున్నారు. సంస్కృతములో పాదాలద్రి అంటే ఎర్రటి కొండ అని అర్థము.
ఓం నమో నారాయణాయ.
ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని పాదాలత్రిపురం అని పిలిచేవారు. పల్లవరాజు మహేంద్రవర్మ స్వయంభూ నరసింహస్వామిని కనుగొని ఆలయాన్ని నిర్మించాక ఈ ప్రాంతాన్ని singaperumal koil అని పిలుస్తున్నారు.
ఓం నమో
ఈ ఆలయంలోని నరసింహస్వామి మూడవ నేత్రాన్ని నుదుటిన కలిగి ఉగ్ర నరసింహుడుగా కలరు. దర్శన సమయంలో ఆలయ పూజారి నుదుటిన గల మూడవ నేత్రాన్ని మంగళ హారతి వెలుతురులో చూపిస్తారు. అహోబిలవల్లిగా పిలువబడే లక్ష్మీదేవికి ఈ ఆలయంలో ప్రత్యేక మందిరము కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయములో పల్లవుల నాటి శాసనాలే కాకుండా చోళరాజు మొదటి రాజరాజ చోళుని కాలం నాటి శాసనాలు కూడా కలవు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ ఆలయ స్థల పురాణం గురించి బ్రహ్మాండ పురాణంలో పేర్కొనబడి ఉన్నది. రాక్షసరాజు హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత కూడా నరసింహస్వామి యొక్క కోపము చల్లారలేదు. ప్రహ్లాదుని యొక్క ప్రార్థనతో సంతృప్తి చెంది శాంతించారు. మహర్షుల యొక్క విన్నపం మేరకు ఈ ప్రాంతంలో కొలువైనారు. నరసింహస్వామి కోపానికి గుర్తుగా ఈ ప్రాంతంలో ఉగ్ర నరసింహుడుగా స్వామి మూడవ నేత్రాన్ని కలిగి ఉన్నారు.
ఓం నమో నారాయణాయ.
జాబాలి మహర్షి ఈ ప్రదేశములో శ్రీ నరసింహస్వామిని దర్శనం కోరి తీవ్ర తపస్సు చేశారు. నరసింహస్వామి జాబాలి మహర్షికి ప్రదోష సమయంలో దర్శనమిచ్చారు. ఈ సంఘటన గుర్తుగా ప్రదోష రోజుల్లో స్వామికి తిరుమంజనం నిర్వహిస్తారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ ఆలయము చెన్నై ప్రధాన బస్టాండ్ అయిన కోయంబేడు నుంచి సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. చెన్నైలోని వివిధ ప్రాంతాల నుంచి ఈ ఆలయం వద్దకు మంచి బస్ సౌకర్యం కలదు. చెన్నై బీచ్ నుంచి చెంగలపట్టు వెళ్లే ప్రతి లోకల్ ట్రైను ఈ singaperumal koil స్టేషన్ వద్ద ఆగుతాయి. స్టేషన్ నుంచి ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆటోల సౌకర్యం కలదు.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన singaperumal koil ప్రాంతంలో గల శ్రీ పాదాలత్రి నరసింహ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణాయ.